Welcome to Namsari. ఈరోజు నేను burfy చూపించబోతున్నా. సింపుల్గా మనం ఇంట్లోనే ఇలాగ బయట sweet షాప్స్లో కొన్నట్టుగా ఈజీగా చేసుకోవచ్చు మనం మన ఇంట్లోనే. ఇక్కడ మనం వాడేటువంటి ingredients కూడా ఎక్కువగా ఏమీ లేదు. చక్కెర, మైదా, అలాగే నెయ్యి, ఇవి మూడు ఉంటే చాలు. మనం ఇలాంటి బర్ఫీని ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ పిల్లలకి చేసి పెట్టచ్చు కూడా. చూడండి ఎంత మెత్తగా ఉందో, నోట్లోకి వేసుకుంటే మనకి ఈజీగా కరిగిపోతుంది. అంత బాగా ఉండేటువంటి ఈ స్వీట్ని చేయడానికి ఇప్పుడు చూడండి ఒక కప్పు వరకు మైదా తీసుకున్నాను. అలాగే నెయ్యి అరకప్పు వరకు తీసుకుంటున్నా. ఈ నెయ్యి మనం ఇంట్లో చేసినటువంటి నెయ్యి అండి. అరకప్పు తీసుకున్నాను. అరకప్పు తీసుకొని ఇప్పుడు ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ మైదాని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ కడాయి కూడా మందంగా ఉండేటువంటి కడాయి తీసుకున్నా కాబట్టి మనము ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కంటిన్యూగా కలుపుతూ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు. చూడండి ఇక్కడ నెయ్యి ఎంత బాగా పిండి అంతా పట్టేస్తుంది కదా. తర్వాత మనకి ఇందులో ఉండేటువంటి నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే, ఫ్లేమ్ ఎక్కువ పెట్టినామంటే మాత్రం త్వరగా మాడిపోతుంది పిండి. అందుకోసమే ఇలాగ చేయడానికే ఒక 10 నిమిషాలు పడుతుంది టైం. అందుకే ఎప్పుడైనా కూడా ఇలాంటి స్వీట్స్ చేయాలనుకుంటే ఇలాగ మందంగా ఉండేటువంటి కడాయి పెట్టుకొని చేయండి, మనకి త్వరగా అయిపోతుంది. అలాగే ఈ స్వీట్ చూడండి, మనము చిన్నప్పుడు స్కూల్ దగ్గర తినేవాళ్ళం. స్కూల్ దగ్గర పావులాకొకటి కొనుక్కునేదాన్ని నేనైతే. అలాంటి స్వీట్ని ఈరోజు చూపించబోతున్నాను నేను. చూడండి ఇలాగ పూర్తిగా నీకు ఈ నెయ్యిలోకి కరిగిన తర్వాత ఇప్పుడు మనకి కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి. ఇలాగా మనం కంటిన్యూగా కలుపుతూ మనకి మంచి కలర్ వచ్చేంత వరకు మైదా ఈ నెయ్యిలో బాగా రోస్ట్ అవ్వాలి. అప్పుడే మనకి టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఎక్కడా కూడా ఉండలు లేకుండా నిదానంగా కలుపుతూ మనం బాగా రోస్ట్ చేసుకోవాలి. మీకు ఇంకా కావాలనుకుంటే ఇందులోకి పాల పొడైనా వేసుకోవచ్చు. మనకి మైదానే వద్దు అనుకుంటే ఇక్కడ మైదా ప్లేస్లో మనం గోధుమ పిండి వేసుకొని అయినా కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండి వేసుకొని ఇదే మైదా బదులుగా వేసుకొని గోధుమ పిండిని కూడా ఇలాగ రోస్ట్ చేసినామంటే మనకి burfy అనేటువంటిది చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడ దగ్గరికి వస్తుంది. ఇంకొక 5 నిమిషాలు మనం ఇలాగే కంటిన్యూగా కలుపుతూ ఉన్నామంటే మనకి మంచి కలర్ వచ్చేస్తుంది.
అలాగే వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, దగ్గరకు వచ్చింది. మనకి ఇలాగ ఉండాలి కరెక్ట్గా కన్సిస్టెన్సీ. ఇలాగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ ఫ్లేము ఆగిపోయినా కూడా మనకి వేడి ఉంటుంది కదా, ఆ వేడి పూర్తిగా తగ్గేంత వరకు ఇలాగ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. లేదంటే మనకి ఆ వేడికే మొత్తం ఇదంతా మాడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి తగ్గేంత వరకు ఇలాగ కంటిన్యూ కలుపుతూ ఉండాలి. ఒక 2-3 నిమిషాలు కలిపినామంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం అంతా స్ప్రెడ్ చేసి ఒక్క 3 నిమిషాలు 4 నిమిషాలు ఇలాగా వదిలేస్తే మనకి పూర్తిగా చల్లారుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత చక్కెరని నేను మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ చక్కెర పొడిని వేసుకొని మనం మొత్తం అంతా బాగా కలుపుకోవడమే. అంటే మనం తినేటువంటి స్వీట్ని బట్టి, అలాగే బర్ఫీ మనకు కొద్దిగా గట్టిగా రావాలి కదా, అలాగే కరెక్ట్గా సరిపోయేలాగా మనం ఇందులోకి షుగర్ పౌడర్ని వేసుకొని కలుపుకోవడమే. ఇంకా కొద్దిగా వేస్తున్నా. వేసేసి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనకి పూర్తిగా గట్టిగా అయ్యింది అనుకుంటే మనం ఇలాగే మనకి నచ్చిన షేప్లో ఏదైనా రౌండ్ బాల్స్ లాగా తయారు చేసుకొని ఏదైనా అలా అయినా చేసుకోవచ్చు, మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది. మొత్తం అంతా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. నేను ఈ ప్లేట్కి నెయ్యి రాసుకున్నాను ఆల్రెడీ. ఇలాగ వేసేసుకొని మొత్తము మనం ఒక్క 5 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అంతా ఈక్వల్గా ఇలాగ స్ప్రెడ్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి నచ్చిన షేప్లో మనం బర్ఫీని కట్ చేసుకోవడమే. చూడండి, అంతా ఈక్వల్గా స్ప్రెడ్ అయిన తర్వాత ఇలాగ ఒక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను ఒక 5 నిమిషాలు.
తొలగిస్తుంది మరియు.
5 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, మనకి చేతికి కానీ అంటుకోదు, బాగా గట్టిపడింది. ఇప్పుడు మనము చుట్టూ ఇలాగా కట్ చేసుకొని మనకి నచ్చిన షేప్లో మనం బర్ఫీని కట్ చేసుకోవడమే. ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ మీరు ఒక స్క్వేర్ షేప్ ఉన్నటువంటి ప్లేటు అలాంటిది ఉంటే కూడా అందులోకి వేసుకోండి, మనం బర్ఫీ కట్ చేయడానికి ఈజీగా వస్తుంది. నేను ఇక్కడ చిన్న ప్లేట్ తీసుకున్నాను, అలాగే రౌండ్గా ఉండేటువంటి ప్లేట్ తీసుకున్నాను. నాకు ఈ బర్ఫీ తీయడానికి కొంచెం ఇబ్బంది పడినాను, అందుకోసమే స్క్వేర్ షేప్లో ఉండేటువంటిది అయితే మనకి ఈజీగా వస్తుంది తీయడానికి కూడా. ఇప్పుడు చూడండి, ఇక్కడ సైడ్కి తీసినామంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. ఎవరైనా తినచ్చు, ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి కరెక్ట్ షేప్లో అంటే ఇప్పుడు చూడండి, కరెక్ట్ షేప్లో వచ్చినాయి. చిన్నప్పుడు మనం ఇలాగే కదా తీసుకునే వాళ్ళము, పావులాకు ఒకటి కొనేవాళ్ళము. అలాంటిది ఈరోజు మనం ఇంట్లోనే మనమే రెడీ చేసుకోవచ్చు.
అన్నీ మీకు ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తాను చూడండి. అన్నీ ఒకే షేప్ రావాలి అనుకుంటే మనం ఒక స్కేలు అలాంటిది పెట్టుకొని మనం కట్ చేసుకున్నామంటే ఒకే షేప్లో వస్తాయి. నేనైతే మనం ఇక్కడ డైరెక్ట్గా కట్ చేసినాం కాబట్టి ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఇలాగా వచ్చినాయి. చూడండి, ఒకటే కాదు ఇంకా చిన్న చిన్న పీసులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పెట్టి చూపిస్తాను చూడండి. ఒక కప్పుకి మనకి ఎన్ని బర్ఫీలు వచ్చినాయి. సింపుల్గా చేసుకునేటువంటి మెథడు, అందరికీ నచ్చుతున్నటువంటి బర్ఫీ. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, ఈజీగా తినేసేయచ్చు. ఓకే, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.